ఎస్, మిస్టర్ బుల్రాజ్ గారు ఐకానిక్ స్పీచ్ ఇవ్వబోతున్నారు. నాకు తెలిసి ఈ పెళ్లిలో తోడి పెళ్లి కొడుకు నువ్వే అనుకుంటాను, అవునా కాదా? తోడి పెళ్లి కొడుకు నువ్వేనా?
నో.
ఓ, మరి మీ క్యారెక్టర్ ఏంటో మేము తెలుసుకోవచ్చా?
Yes, okay okay.
ప్రతి సంక్రాంతికి మీరు కూడా ఒక బ్లాక్ బస్టర్ హిట్ ఇవ్వాలి అని డిసైడ్ అయ్యారా?
అలా ఏమీ లేదు, బట్ నేను
కలిసి వచ్చింది.
ఎస్,
యా, ఎస్, చెప్పండి మీ క్యారెక్టర్ ఏంటి ఈ సినిమాలో?
నా క్యారెక్టర్ లీక్ చేస్తే మరి కిక్కేముంటుంది మూవీలో.
Okay, I got it. నన్ను సైలెంట్గా ఉండమని మర్యాదగా చెప్పావు, it's okay. అలాగే నేను ఇంకొక క్వశ్చన్ కూడా అడగాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇది పెళ్లికి సంబంధించినటువంటి సినిమా కాబట్టి. చాలామంది పెద్ద మనుషులు పెళ్లి గురించిన అభిప్రాయం చెప్పారు. బుల్రాజ్ గారు, పెళ్ళంటే మీరేమనుకుంటున్నారు?
I don't know.
పెళ్ళంటే
No no, పెళ్ళంటే నాకేంటో తెలీదు, బట్
బట్
తెలీదు నాకు పెళ్ళంటే.
ఓకే, సరే, ఫైన్. అయితే నువ్వేదైతే చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు.
ఏంటి చెప్పాలనుకుంటుంది?
పెళ్ళంటే మీ అమ్మ నాన్న చేసుకున్నదేరా పెళ్ళి?
ఎస్, అది ఓకే, డన్. మీరేంటి చెప్పాలనుకుంటున్నారు?
స్పీచ్ చెప్పండి మీది. యా,
అందరికీ నమస్కారం. ఇంత మంచి ఛాన్స్ ఇచ్చిన నవీన్ అన్నయ్యకి, మీనాక్షి మేడంకి, అలాగే చిన్మయక్కకి thank you so much. అలాగే ఆ, అలాగే నన్ను ఆ, మనమందరం నవ్వడం కోసం చ- నవీన్ అన్న చాలా హార్డ్ వర్క్ చేశాడు. అలాగే ఆ, సితారా ఎంటర్టైన్మెంట్స్ గారి సితారా ఎంటర్టైన్మెంట్స్కి నా స్పెషల్ thanks. అలాగే క్యాస్ట్ అండ్ క్రూ వర్క్ చేసిన అందరికీ, డిఓపి గారికి, అలాగే మారి మారి గారికి. ఆ, ఆ, మారి గారు చాలా మంచి డైరెక్టర్ తెలుసా, చాలా ఫన్నీ. డిఓపి గారికి thank you, thank you, thank you so much.
thank you రా, thank you so much. And Jan fourteenth కలుద్దాం in theatres.
Yes, Jan fourteenth Anaganaga Oka Raju. See, please please please, super duper hit చేస్తారనుకుంటున్నా, ఆ, మొన్న సంక్రాంతికి వస్తున్నాం లాగా.
Yes, correct. Okay, thank you so much.
Thanks.
రండి కిందకెళ్ళి ఆడియన్స్ ఏమనుకుంటున్నారు అసలు ఈ సినిమా గురించి అని ఒకసారి కనుక్కొని వద్దాము. Let's go there, come on. నాకు తెలిసి నేను ఇందాకే చాలా మందికి చెప్పాను, నవీన్కి కానీ మీనాక్షికి కానీ మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే కవిత్వాల రూపంలో అది రాసి రెడీగా పెట్టుకోండి అని. కొంతమంది రాసి రెడీ చేసి పెట్టినట్టున్నారు. నవీన్ ఇప్పుడే వినిపించబోతున్నాం. నవీన్ క్లోజప్ స్క్రీన్ మీద వేసుకోండి, కుదిరినప్పుడంతా నా క్లోజప్ కూడా వేయండి. ఓకే, ఎస్, ఎవరు మీరా? ఓకే అంకుల్, తోడా హటోనా?
భయ్యా నువ్వు జరుగు పక్కరా. ఓకే, మీరు కవిత్వం చెప్తున్నారా లేకపోతే ఎవరి గురించి మాట్లాడబోతున్నారు? అబ్బా, ఎవరి గురించి మాట్లాడబోతున్నారు?
నేను నవీన్ గారి గురించి మాట్లాడాలనుకుంటున్నాను.
నవీన్ గారి గురించి ఒక కవిత్వం. ఓకే, ఎస్ చెప్పండి.
కవిత్వం కాదు బేసిక్గా. So I want to say something that he's like entertainment రాజ్యానికి రాజు.
Yeah,
రోజుకొకసారైనా తన నవ్వు చూడాలని చెప్పి నాకుంది.
ఓకే.
సో తనతో సెల్ఫీ ఇవ్వగలిగితే I will be very much happy.
Wow, రాజుగారు సెల్ఫీ అంట. లాస్ట్లో వెళ్ళేటప్పుడు ఇస్తారమ్మా. కూర్చో కూర్చో.
చిట్టి చిట్టి నీ పేరేంటో చెప్పవా?
ప్రియా.
ప్రియా, నీకు విషయం చెప్తాను, నువ్వేమనుకోవద్దు. నువ్వు అనుకుంటావు మళ్ళా.
ఏ నేనేమనుకోను, చెప్పండి.
ఏ నీకు విషయం చెప్పాలనుకుంటున్నా, నువ్వేం అనుకోవద్దు అంటున్నా.
పర్లేదు చెప్పండి.
వరంగల్ నా మనసులో ఏముందో మీకు అర్థమవుతలేదా?
నాకు అర్థమైతలేదు.
ఇంత చెప్పినా నీకు అర్థం కాకపోతే just get the hell and heaven. Thank you so much Priya, thank you so much.
నాకు అర్థమైంది. Thank you, thank you so much.
ఓ
నీకోసం డైలీ నవ్వుతా నేను.
Oh thank you.
Thank you so much.
ఇదే.